SSMB 29 movie long బ్రేక్కి బ్రేక్ పడబోతోంది. జూన్ 1కి కొత్త షెడ్యూల్తో షూటింగ్కి రెడీ అవుతోంది film team. Already super star Mahesh Babu వచ్చే వారం వెకేషన్ పూర్తి చేసుకుని హైదరాబాద్లో ల్యాండ్ కాబోతున్నారు. అయితే 45 రోజుల పాటు లాంగ్ బ్రేక్ అని చెప్పి నెలకే ఎందుకు బ్రేక్ని ఎత్తేశారు? రాజమౌళి హైదరాబాద్లో సాంగ్ షూటింగ్ని ముందు ప్లాన్ చేసి సడన్గా ఎందుకు లొకేషన్ని ఆఫ్రికాకు షిఫ్ట్ చేస్తున్నాడు? మొత్తం నాలుగో షెడ్యూల్ నుంచి ప్లానింగ్ అంతా మారిపోయిందా? ఇంటర్నేషనల్ మీడియా ముందు భారీ ఈవెంట్స్తో ప్రెస్ మీట్ ప్లాన్ చేసిన టీం ఆ ఊసే ఎత్తట్లేదు, అలాంటి డిస్కషనే లేదు. ఇంతకీ రాజమౌళి ఈ సడన్ మార్పులకు కారణమేంటి? హాలీవుడ్ సినిమాలకు కూడా దక్కని కొన్ని రికార్డులు ఈ మూవీకి రిలీజ్కి ముందే దక్కుతున్నాయి. అయినా కూడా ఈ సస్పెన్స్కి సడన్ మార్పులేంటి? Have a look.
Super star Mahesh Babu 29వ movie కొత్త షెడ్యూల్ షూటింగ్ జూన్ 1 నుంచి మొదలు కాబోతోంది. సండే లేదంటే బుధవారంలోగా సూపర్ స్టార్ మహేష్ బాబు తన ఫారెన్ ట్రిప్ ముగించుకుని హైదరాబాద్లో ల్యాండ్ కాబోతున్నాడు. కానీ ఇంతవరకు హీరోయిన్ ప్రియాంక చోప్రా మాత్రం ల్యాండ్ కాలేదు, కావట్లేదు. కారణం ఫోర్త్ షెడ్యూల్ లొకేషన్ మారింది. సౌత్ ఆఫ్రికాలో ఇంతవరకు ఎవరూ ఎక్స్ప్లోర్ చేయని ప్రాంతాల్లో ఫోర్త్ షెడ్యూల్ షూటింగ్ ప్లాన్ చేశాడు రాజమౌళి. నిజానికి 550 మంది డ్యాన్సర్లతో రామోజీ ఫిల్మ్ సిటీలో భారీ సెట్ రెడీ చేయిస్తున్న జక్కన్న సడన్ గా ఫోర్త్ షెడ్యూల్ ప్లాన్ మార్చడానికి రీజన్ వర్షాకాలం ఈసారి తొందరగా వస్తుండటమే. జూన్ జూలై మొత్తం సౌత్ ఆఫ్రికాలో చేజింగ్ సీన్లు, డైనోసార్ తాలూకా భారీ సాహసాలు ఇలాంటి సీన్లను తెరకెక్కించి తర్వాత సాంగ్ షూటింగ్ ప్లాన్ చేస్తాడట. ఇదే విచిత్రంగా ఉంది. తను చాలా పర్ఫెక్షనిస్ట్. అలాంటి తను ప్లాన్ చేస్తే అది జరిగి తీరాల్సిందే. కానీ ఇంటర్నేషనల్ మీడియాతో ప్రెస్ మీట్ ఇప్పటికే 2 సార్లు వాయిదా వేశాడు. ఇప్పుడు సాంగ్ షూటింగ్ని ఆపేసి 45 రోజుల లాంగ్ బ్రేక్లో 15 రోజుల బ్రేక్ టైంని తీసేసి సడన్గా సౌత్ ఆఫ్రికా షెడ్యూల్ ప్లాన్ చేశాడు. సాధారణంగా జూన్ మధ్యలో వర్షాలు వస్తాయి. కానీ 3 ఏళ్లుగా జూన్ ఎండ్లో లేదంటే జూలై మధ్యలో వర్షాలు పడటం కామన్ అవుతుంది. అందుకే ఇక్కడ జూలై 1 వరకు సాంగ్ షూట్ చేసి తర్వాత లొకేషన్ని సౌత్ ఆఫ్రికాకు షిఫ్ట్ చేయాలనుకున్నాడు. కట్ చేస్తే ముందే ఇక్కడ వర్షాలు వస్తుండడంతో సౌత్ ఆఫ్రికాకు షూటింగ్ లొకేషన్ మార్చాల్సి వస్తుంది. కాబట్టి 5వ షెడ్యూల్ షూటింగ్ని 4వ షెడ్యూల్ పూర్తి చేయకుండానే మొదలు పెడుతున్నాడు. 55,000 థియేటర్స్లో రిలీజ్ కాబోయే మొట్టమొదటి ఇండియన్ మూవీగా రికార్డు క్రియేట్ చేయబోతున్న ఈ సినిమాలో డైనోసార్తో సాహసాల సీన్లే ఇప్పుడు సౌత్ ఆఫ్రికాలో తీయబోతున్నారట. అక్కడ ఏకంగా 3 కిలోమీటర్ల వరకు పొడుగు, 10 అంతస్తుల ఎత్తులో గ్రీన్ మ్యాట్ని రెడీ చేయడానికి రీజన్ డైనోసార్ల సీన్ తీయటమే. సో ఆఫ్రికా అడవుల్లో అద్భుతాలకి మన కాలంలో లేని డైనోసార్లకి లింక్ ఏంటో కానీ SSMB 29 మూవీలో చాలా క్రూషియల్ యాక్షన్ సీక్వెన్స్ని ఆఫ్రికాలో ఇప్పుడు తీయబోతుంది ఫిలిం టీం. జూన్ 1 నుంచి కొత్త షెడ్యూల్ మొదలు కాబోతోంది.